తాతగారు నరికేశారు.
ఎక్కడ పడిపోయింది? ఎక్కడ పడిపోయింది?
ఎక్కడ పడిపోయింది కాదు, అది నీడేసిపోయిందని బాగా నరికారు ఒక కొమ్మని. దా రైట్ రైట్, రెండు కొమ్మలు.
మరి రెండు కొమ్మలు.
ఏ వెరీ గుడ్ వెరీ గుడ్. ఏ సైకిల్ అది నీది? ఏం సైకిల్ అది? నేమేంటి సైకిల్ పేరు? నేము ఏం సైకిల్? దాని పేరేంటి? ఏం పెట్టావు? ఏ ఏం సైకిల్ అది? నీ సైకిల్ నేమేంటి నాన్న? హరి రంగ దొరికాడు.
లేకు.
ఎక్కడ బ్యాక్ సీట్ ఏది? బ్యాక్ సీట్ లేదు కానీ నేను ఎలా ఎక్కుతా దాంట్లో?
ఇదిగో.
సీట్ నీకు ఒక్కడికే ఉంది. ఇదిగో నీకు ఒక్కదానికి ఒక్కడికే ఉంది సీటు. బ్యాక్ సీట్ లేదుగా.
ఇదిగో ఇక్కడ ఉంది సీటు.
ఉందా?
ఇదిగో సరిపోయింది.
సరిపోయిద్ది మరి. సరే అండి, ఓకే ఎక్కుతాను. ఎక్కడ దాకా లిఫ్ట్ ఇస్తారు?
అక్కడ దాకా.
విజయవాడ తీసుకెళ్తారా? ఓకే, డబ్బులు ఏమన్నా అయితే సరేనా? డబ్బులు లేవు నా దగ్గర. ఇస్తావా లిఫ్ట్? Thank you Hari. సరే పని. Right right, very good. Right right. A speed speed పడిపోతున్నా. ఏ నేను వెనకాల పడిపోయానండి, పడిపోయాను స్పీడ్కి. స్లోగా పోనీయండి.
ఎక్కడ పడిపోయావు?
ఏ రివర్స్ వస్తుంది బండి.
ఎక్కడ పడిపోయావు?
అక్కడ పడిపోయా వెనకాల.
ఇక్కడ
ఏంటి వాటర్ పోసామంటే సైకిల్ వీల్స్లో?
గాలికి వెళ్తుంది.
సైకిల్ గాల్లోకి వెళ్తుందా? వచ్చేసాం. ఎక్కడికి వెళ్తుంది బండి ఇప్పుడు? Kick fast kick fast kick fast. ఏ స్లో పోనండి, సిట్ అవుతుంది బండి.
శివ ఫోన్ ఉంటుందా?
అంత స్పీడ్ ఏంటండి మీరు?
నీ స్లోగా పోనీకా.
స్లోగా పోనండి, లేకపోతే నేను ఎక్కను బండి. మీరు పడేస్తున్నారు బండిని, స్పీడ్గా పోనిచ్చి పడేస్తున్నారు.
లిఫ్ట్ అయిపోయిందా? మళ్ళీ అక్క వరకు దింపుతా.
అక్కడ వరకు దింపుతావా? పని. రైట్.
ఎక్కడైనా పడిపోయావా?
పడిపోలేదు, స్లోగా పోనిస్తున్నావుగా. స్పీడ్ పోనిస్తే పడిపోదాం. ఏ స్పీడ్ పెరిగితే పోనే పడిపోతున్నా నేను, అనవసరంగా పడిపోయాను. చేయమ్మా స్లోగా పోనండి. Thank you Hari. మళ్ళీ చల్లగా ఉంది ఇక్కడ కదా.
అక్కడ అక్క వరకు దమ్ముతా.
ఇగో ఇక్కడ చూడు ఎలా ఎంత చల్లగా ఉంది చూడు, మన నేరేడు చెట్టు.